ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదండి ప్రతి ఇంట్లోనూ గార్డెన్ ఉండాలి, గార్డెన్ లో ఇంత బ్యూటిఫుల్ శిల్పాలు అయితే ఉండాలి అని చెప్పి ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫైబర్ లో ఉంటాయి, సిమెంట్ లో తయారు చేస్తారు. దానితో పాటుగా స్టోన్ లో కూడా ఐటమ్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇవి చూసుకుంటే మనకి ఎక్కువగా పక్షులు డిజైన్స్ ఉంటాయి. అండ్ దానితో పాటుగా గార్డెన్ కి సంబంధించి, ఎందుకంటే యానిమల్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. రాబిట్స్, ఇక్కడ ఉన్న బుజ్జి బుజ్జి రాబిట్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, అన్ని కలర్స్ లోనూ ఉన్నాయి. ఇవి కేవలం మనకి డిస్ప్లే కోసమే, మీకు ఏది కావాలన్నా సరే కస్టమైజేషన్ అయితే చేసి పెడతారు. అండ్ దానితో పాటు ఇక్కడ హంసల్లాగా కొంగల్లాగా కూడా ఉన్నాయి. అండ్ దాంతో పాటు చాలా మంది ఫ్లెమింగోస్ బాగా ఇష్టపడుతున్నారు కదా గార్డెనింగ్ లోకి, ఎక్కువగా ఫ్లెమింగోస్ కూడా మనం కావాలంటే కస్టమైజ్ చేసి ఇస్తాము, మీకు ఏ మెటీరియల్ లో కావాలన్నా. అండ్ దానితో పాటుగా ఏనుగులు కూడా మనం ట్రెడిషనల్ గా చాలా ఇష్టపడుతూ ఉంటాము. ఇలా తొండం పైకెత్తి ఉన్న ఏనుగులు కూడా బాగా బాగా మనం ఒక ట్రెడిషనల్ ఫీల్ గా చూస్తూ ఉంటాము. ఏనుగులు కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ దానితో పాటు కోడి పుంజులు, అంటే ముఖద్వారాలకి చాలా మంది పెట్టుకుంటూ ఉంటారు ఇలా ఎద్దులు అని చెప్పి. అలాంటి ప్రతి కార్వింగ్ కూడా ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర దొరుకుతుంది. ఏదైనా సరే కావాలంటే డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేసి చూసుకుని తీసుకెళ్ళొచ్చు. లేదు అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదు మాకు ఇలా కావాలి అని ఏదైనా పిక్చర్ ఇస్తే అది కూడా కస్టమైజ్ చేసి చూపిస్తారన్నమాట. అండ్ దానితో పాటు ఇక్కడ welcome చెప్తున్నట్టు, అంటే ఫౌంటైన్స్ చాలా మంది ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, ఫౌంటైన్స్ అవి పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం అక్కడ ఇలాంటి బొమ్మలు ఉన్నా సరే చాలా బాగుంటుంది. ఎక్కువగా రాధాకృష్ణ కూడా పెడుతూ ఉంటారు, అవి కూడా మనం కస్టమైజ్ చేస్తాము. ప్రజెంట్ ఇక్కడున్న ఐటమ్ అయితే నేను చూపిస్తున్నాను. ఇవి కూడా మనకి చూసుకుంటే సిమెంట్ అయితే వచ్చేస్తుందండి మెటీరియల్. అండ్ దాంతో పాటు వీటిలోనే ఫైబర్ ఉంటుంది, స్టోన్ ఉంటుంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లో కూడా వీళ్ళు తీసుకుని వస్తారన్నమాట. అంటే ఎక్కువ ఎక్కువ రోజులు ఉండేవే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మోస్ట్ ప్రాబ్లీ ఫైబర్వి అవి కూడా మనకి 20 years 10 years కూడా ఉంటాయి. సిమెంట్ కూడా ఎక్కువ రోజులే వస్తాయి. అండ్ ఎక్కువగా ఇంకా లాంగ్ లాస్టింగ్ ఉండాలంటే స్టోన్ తోనే చేయించుకోవాలి. ఇవైతే ప్రతి గార్డెన్ లోనూ ఒక బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి. డీర్స్ దుప్పులు అయితే చాలా ఒరిజినల్ గా అయితే కనపడుతున్నాయండి. ఇవి మనకి కేవలం సిమెంట్ తో అయితే తయారు చేయడం జరిగింది. ఇవి కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. ఇప్పుడు ఎస్పెషల్లీ బాగా ట్రెండ్ ఏం నడుస్తుంది అంటే ఒక థీమ్ తోటి కొన్ని ఆఫీసెస్ కానీ రెస్టారెంట్స్ కానీ డిజైన్ చేయడం జరుగుతుంది. ఆ థీమ్స్ కి కొన్ని యానిమల్స్ ని కానీ గార్డెనింగ్ వే కానీ ఒక ఫారెస్ట్ ని కానీ క్రియేట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి మన దగ్గర అయితే ఎంత కావాలంటే అంత క్రియేటివిటీ ఉందండి. ఎలా కావాలంటే అలా మనం డిజైన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ మొత్తంగా మనకి యానిమల్స్ లా వచ్చేస్తాయి అన్నమాట. లేళ్ళు, దుప్పులు, జింకలు కూడా ఉంటాయి. అండ్ దానితో పాటు మీకు ఏ యానిమల్ కావాలన్నా, మీకు ఏది కావాలన్నా సరే మన దగ్గర ప్రతిదీ కస్టమైజ్ చేస్తారు. ఎలా కావాలంటే అలా చేసి మీకు అందిస్తారు.